ఇటీవల కాలంలో ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ పోలీసుల పనితీరు మారలేదంటానికి ఈ వరుస సంఘటనలు అనేది ఒక ఉదాహరణ. కండ్లకుంటలో బీసీల మీద బీసీలతో దాడి, కేపీపురంలో ఎస్టీలతోటి ఎస్టీల మీద దాడి, కాకానారిపాలెంలో ఎస్సీలతో ఎస్సీల మీద దాడి, కృష్ణదేవరాయలు గారి మరి ప్రచార రథం మీద దాడి, అలాగే మరి మొన్న ఇఫ్తార్ విందుకు పిలిచారు అని చెప్పేసి ఈరోజు మైనారిటీల మీద మైనారిటీలతో దాడి. ఇది ఒక వ్యూహం ప్రకారం పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నడిపిస్తూ ఉంటే ఈ పోలీసు వ్యవస్థకి ఇంకా బుద్ధిరాల. ఇదే Macherla లో ఆ రోజు కర్రలతో దాడి చేసి గాయపరిస్తే, తెలుగుదేశం వాళ్ళ మీద దాడి చేస్తే వాళ్ళ కర్రలు వాళ్ళకే తగిలితేనేమో Macherla మైనార్టీల మీద త్రీ not సెవెన్లు కడతారు, మిగతా చోట్ల మాత్రం సెక్షన్లు గుర్తురావా ఈ పోలీసులకి? ఈ అరాచకాన్ని ఎన్నాళ్ళు కొనసాగించాలనుకుంటున్నారు? ఇక్కడ తప్పు వైసీపీది కాదు, పోలీసులు సరైన చర్యలు తీసుకోకుండా సాక్షాత్తు మన జంగమేశ్వరపాడు కేసులో ఒక వ్యక్తికి రెండు కాళ్ళు రెండు చేతులు ఇరిగిపోయి, ఒక వ్యక్తికి ఒక కాలు చెయ్యి ఇరిగితే, ఒక వ్యక్తికి ఒక పాదం తల మీద దెబ్బ తగిలితే వెంటనే కోర్టులో బెయిల్ వచ్చే ఏర్పాట్లు చేసింది ఎవరు? పోలీసు వ్యవస్థ కాదా? Macherla మైనార్టీల మీద ఇన్ని సాక్ష్యాలు చూపించాం మేము, విజువల్స్తో సహా చూపించాం ఎవరి కర్ర ఎవరిని తగులుతుంది అని. అయినప్పటికీ తప్పుడు కేసులు కట్టారు.